హాయ్ గాయ్స్, మేము చాలా రోజులుగా పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి దర్శనం చేసుకుందామని అనుకుంటున్నాం. ఫైనల్గా అయితే ఈ రోజు కుదిరింది. అంటే నేను వీకెండ్లో వెళ్ళాను అనమాట. సో అప్పుడు ఎడిటింగ్ చేశాను ఈ వీడియో. ఈ టెంపుల్ చాలా ఫేమస్, ఇండియా నుంచి నలుమూలల నుంచి ఇక్కడికి వస్తారనమాట. ఎందుకంటే ఇది అష్టాదశ శక్తిపీఠం. అండ్ అలానే ఇక్కడ పాదగయా కూడా ఉంది. ఆ స్టోరీ ఏంటో, అసలు ఈ గుడికి కుక్కుటేశ్వర స్వామి అనే పేరు ఎందుకు వచ్చిందో అవన్నీ కూడా మనం వీడియోలో నాకు తెలిసినంత వరకు మీకు అర్థమయ్యేలాగా నేను చెప్తాను. ఇంక ఇదైతే గుడి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే రైట్లో మనకి టెంపుల్ ఉంటుంది. అక్కడే అన్ని పూజ సామాన్లు దొరికితే మనం ఏం పట్టుకుని వెళ్ళక్కర్లేదు. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి చాలా పీస్ఫుల్గా దర్శనం చేసుకున్నాం. మాకు చాలా బాగా అనిపించింది. ఇంకా మీకు ఈ గుడి గురించి చెప్పాలంటే శివుని కథ తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ నేను చెప్పేది తెలుస్తుంది. బట్ ఎవరికైనా తెలియకపోతే నేను నాకు తెలిసినంత వరకు చెప్తాను. సతీదేవి అంటే పార్వతీదేవి వాళ్ళ నాన్న యజ్ఞం చేస్తున్నప్పుడు దక్షుడు ఆ యజ్ఞానికి, దక్ష యజ్ఞానికి వెళ్తుందనమాట. అక్కడ అవన్నీ అవమానించగా ఆ బాధ తట్టుకోలేక అగ్నికి ఆహుతైపోయి చనిపోతుంది. సో అప్పుడు శివుడు ఏం చేస్తాడంటే ఆ బాడీని తీసుకుని ఊరు మొత్తం దేశమంతా దేశదిమ్మర్లా తిరిగితే ఈ ప్రపంచం ఏమైపోతుందా అని చెప్పి సుదర్శన చక్రం వేసి అవన్నీ 18 ముక్కలు చేస్తారు. అందులో ఒక్క భాగం బ్యాక్ పార్ట్ ఇక్కడ పడిందని చెప్తారు, దాని మీదే గుడి ఉందని చెప్పి స్థల పురాణం అయితే చెప్తుంది. ఇక్కడ అమ్మవారిని అయితే పురోహితికా దేవి అని పూజిస్తారు. దానికి కూడా ఒక చరిత్ర ఉంది. అది వేరే వీడియోలో నేను ఇంకా మంచిగా తీసినప్పుడు చెప్తాను. ప్రస్తుతానికైతే మనం గుడిలోకి ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ పాదగయ కనిపిస్తుంది. దీన్ని పాదగయ అని ఎందుకు అంటారంటే అక్కడ కోనేరులో మీకు ఒక విగ్రహం కనిపిస్తుంది కదా, అతను గయాసురుడు అనమాట. అసురుడు అంటేనే రాక్షసుల్ని పరిపాలించేవాడు. రాక్షసులు అంటే మరి చెడ్డవాళ్ళు కదా.
ఒకరోజు బ్రహ్మ ఒక యజ్ఞం చేయాలని చెప్తే అప్పుడు ఈ అసురుడు ఏం చేస్తాడంటే నా బాడీ మీద చేసుకోండి, నేనే పవిత్రమైన కదా అని చెప్పి అతని తల బుద్ధగయాలో, పాదాలు పిఠాపురంలో ఉండేలాగా పడుకున్నారనమాట. అతను అంత పెద్దగా ఉండేవాడు. సో అతని మీద 7 రోజులు యజ్ఞం చేశారు. ఈ యజ్ఞం చేస్తే అతని మీద ఇంకా అతను చాలా పవర్ఫుల్ అయిపోతాడని దేవతలందరూ భయపడి శివునికి రిక్వెస్ట్ చేస్తే శివుడు ఒక కోడి రూపంలో 7th day last day యజ్ఞం అయ్యే ముందు వచ్చాడు. సో కోడిని చూడగానే యజ్ఞం అయిపోయిందేమో, తెల్లవారుజామేమో అనుకుని చెప్పి అతను పైకి లెగిసిపోతాడు. యజ్ఞం ఆగిపోతుంది. అప్పుడు ఆయన్ని 3 ముక్కలు చేస్తారు. బట్ అతను విష్ణుమూర్తి భక్తుడు కాబట్టి అతను ఆ 3 ముక్కలు చేసిన చోట కూడా పుణ్యక్షేత్రాలు అయ్యాయి. అందులో ఇది పాదగయ, అతని తల భాగం పడిందేమో శిరోగయ, అతని స్టమక్ నుంచి పడిందేమో నాభిగయ. అవి నార్త్ సైడ్ ఉన్నాయి. ఈ పాదగయ అయితే మన సైడ్ ఉంది. శివుడు కోడి రూపంలో వచ్చాడు కాబట్టి ఇక్కడ శివుణ్ణి కుక్కుటేశ్వర స్వామి అంటారు. ఇతను అమ్మవారికి ఎదురుగా ఉంటుంది. నాకు తెలిసినంత వరకు మీకు అర్థమయ్యేలాగా చెప్పానంటే అనుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోయినా నేను చెప్పింది తప్పుగా ఏమైనా చెప్తే కింద కమెంట్ చేయండి. తెలిసింది మాత్రమే చెప్పాను, తప్పుగా ఉంటే సారీ. అండ్ ఇంకా నైట్ వ్యూ అయితే చాలా బాగుంది టెంపుల్లో. అండ్ ఇక్కడ ఇంకొక టెంపుల్ కూడా ఉంది, దత్తాత్రేయ స్వామి టెంపుల్ కూడా ఉందన్నమాట. ఈ ఊర్లోనే శ్రీపాద శ్రీ వల్లభ స్వామి వారు పుట్టారు. అతను దత్తాత్రేయుని యొక్క అవతారం అంట. సో మన ఇండియాలో ఎక్కడా లేదు, ఓన్లీ మన పిఠాపురంలో మాత్రమే దత్తాత్రేయ స్వయంభూగా వెలిసినట్టు ఇక్కడ చరిత్ర అయితే చెప్తుంది. సో ఇంకా నాకు తెలిసిన విషయాలన్నీ షేర్ చేశాను. అండ్ డెఫినెట్గా టైం చూసుకొని దగ్గరే కాబట్టి ఈవినింగ్ టైంలో అలా పీస్ఫుల్గా ఫ్యామిలీతో రండి అండ్ ఎంజాయ్ చేయండి. మేము ఎప్పుడు వెళ్ళినా కోనేరు అంటే నేను 3 టైమ్సే వెళ్ళాను, ఇది థర్డ్ టైం అనమాట పెళ్ళి అయ్యాక. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా కోనేరులో వాటర్ ఉంటుంది, బట్ ఈసారి అయితే ఉంది. సో అదే అసురుడి విగ్రహం. అండ్ అక్కడ శివుడు ఉంటారు, శివలింగం మీద కోడి ఉంటుందన్నమాట. చూడడానికి చాలా బాగుంటుంది డైరెక్ట్గా. సో డెఫినెట్గా విజిట్ చేయండి. అండ్ ఇక్కడ నుంచి అన్నవరం కూడా వెళ్ళొచ్చు, అంటే ఎవరైనా కొత్తగా చూస్తే అన్నవరం కూడా దగ్గరే కాబట్టి ఇక్కడ నుంచి అన్నవరం కూడా వెళ్ళొచ్చు. మా బావగారు అటుపక్క వెళ్ళి నంది నుంచి గోపురానికి ఫోటో తీస్తున్నారనమాట. అండ్ ఇంకా మంచు కూడా పట్టేస్తుంది. అండ్ చాలామంది నైట్ టైం విజిట్ చేస్తున్నారు కూడా. Thanks for watching. Bye bye.